Hindu Samskruthi ఛానల్కి స్వాగతం. మనం ఇంతవరకు లాస్ట్ వీడియోస్లో షోడశ సంస్కారాలలో జరిగిన అన్ని ముఖ్య ఘట్టాల గురించి తెలుసుకున్నాం. ఈ సిరీస్లో భాగంగా ఫస్ట్ వీడియోలో వివాహం చేసుకోవడంలో అంతరార్థం ఏమిటి, అసలు పెళ్లి ఎందుకు అనే వాళ్ళ కోసం ఒక వీడియో చేశాను. అది ఎవరికైనా కావాలంటే పైన ఐకార్డ్లో లింక్ ఇస్తాను, చూడండి. ఈ రోజు వీడియోలో పెళ్లి చూపులు అనగానే ఏమేం చూస్తారు, అసలు ఏం విచారించాలి, అమ్మాయి గురించి అయినా అబ్బాయి గురించి అయినా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు లాస్ట్ వీడియోలో శివుడు శపించిన పూలేంటో తెలుసుకున్నాం కదా. అవి వాటి తప్పు తెలుసుకొని శివుడికి భక్తితో ప్రార్థించాయి. అత్యంత కరుణామయుడైన శివుడు జాలిపడి ఆ రెండు పుష్పాలకు ఇచ్చిన వరం ఏమిటి? దానికి సమాధానం, ప్రత్యక్షంగా శివలింగానికి కాకుండా శివలింగం ఉన్న పీఠానికి అలంకరిస్తే మరింత పుణ్యం అని శివుడు వరమిచ్చారు. ఈ రోజుటి పౌరాణిక ప్రశ్న, సంజీవని ఔషధాల కోసం హనుమంతుడు హిమాలయ పర్వత శ్రేణిలో ఉన్న ఒక పర్వతాన్ని తీసుకొచ్చాడు. ఆ పర్వతం పేరు ఏమిటి? దీని సమాధానం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎవరికైనా సమాధానం తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్. ఈ రోజుటి నైవేద్యం పేరు కొబ్బరికాయని నైవేద్యం పేరుగా నారికేళం అని పిలుస్తారు. ఇంకా టైం వేస్ట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ ముందుగా అసలు తెలుసుకోవాల్సినవి ఏంటంటే, వాళ్ళు నిజంగా ఎలాంటి వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు, ఇంట్లో ఎలా పెరిగారు, కుటుంబం ఎలాంటిది, చదువు, ఉద్యోగం, ఆర్థిక పరిస్థితి, ఇవన్నీ ఓకే. కానీ అదే సమయంలో ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళ జీవితాన్ని ఎలా చూస్తారు అనేది. ఈ కాలం యువతకు పెద్దలు కుదిరించే పెళ్లి అంటే చిన్న చూపు కదా. మరి ఆచారాలు పద్ధతుల వెనకల దాగి ఉన్న రహస్యం చెబుతా ఈ వీడియోలో, చివరి వరకు చూడండి. ముందుగా పెళ్లి అంటే పెళ్లి చూపులనే అనుకుంటారు ఈ కాలం వారు. కానీ పెళ్లి చూపుల కంటే ముందు జరిగే తంతులు చాలానే ఉన్నాయి. అది మొదట జాతకాలు కలవడం, తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒకరినొకరి ఫోటోలు చూసుకోవడం, తర్వాత ఇల్లు వాకిలి పెద్దవాళ్ళు వచ్చి చూసుకుంటారు, ఆ తర్వాత పెళ్లి చూపులు. ఇప్పుడు వీటి గురించి వివరిస్తాను. మొదట జాతకాలు కలవడం. మన యొక్క జీవితం మన జాతకంలో ఏ దశ నడుస్తుందో దాని ప్రభావం చేత మన జీవితం నడుస్తుంది. అది కొందరు వీటిని నమ్ముతారు, కొందరు నమ్మలేరు. నమ్మలేని వాళ్ళతో వాదించలేం కదా. సూర్యచంద్రులు ఉన్నది ఎంత నిజమో అలానే జాతకం ఉన్నది, జాతకంలో జరిగేది కూడా అంతే నిజం. అలా అని మొత్తం జాతకంలో చెప్పినట్టే జరగదు, చాలా వరకు జరుగుతుంది. అందుకే మన పెద్దలు అమ్మాయి అబ్బాయి జాతకం పరిశీలించి వారి జాతకాలు సరిపోతేనే ముందుకు నడుస్తుంది పెళ్లి తంతు. జాతకాలు కలవకుండా జరిగితే ఆ జంట కలకాలం సంతోషంగా ఉండదని మన పెద్దల నమ్మకం. ఇప్పటి కాలం వాళ్ళు వీటిని విడిచి ప్రేమ అని అంటున్నారు చాలామంది. కానీ ఆ బంధం ఎంతకాలం ఉంటుందో మనం చూస్తూనే ఉన్నాం కదా. అందరి విషయంలో అలానే జరుగుతుందని కాదు, 100కి 80% ఇలానే జరుగుతుంది. అందుకే తప్పనిసరిగా జాతకాలు కుదిరిన తర్వాతే పెళ్లి చేస్తారు. జాతకాలు కుదిరిన తర్వాత అబ్బాయి అమ్మాయి ఫోటో చూపించడం జరుగుతుంది. ఇద్దరి అభిప్రాయాలు ఒకరికొకరు నచ్చిన తర్వాత పెళ్లి చూపులు అనుకునేవారు. ఆ ఫోటోలో ఒకరినొకరు చూసుకుని నచ్చిన తర్వాత అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇల్లు వాకిలి చూసొస్తారు. ఆ ఇంటికి ఎవరెవరు వెళ్తారు అంటే ఆ ఇంట్లో పెద్దవారైన అమ్మ నాన్న, మేనమామలు, పెద్దనాన్నలు, అల్లుళ్ళు, ఇలా వాళ్ళు ఆ ఇంటికి ఎవరైతే ముఖ్యం అనుకుంటారో వాళ్ళందరినీ ఆ ఇంటికి పిలుచుకొని వెళ్తారు.
అబ్బాయి వాళ్ళ ఇంటికి ఇలా ఎందుకు వెళ్తారు? కొంతమందికి ఈ తరం వారికి అర్థం కాని రహస్యం ఒకటి ఉంది, అది నేను చెప్తాను. ఆ రహస్యం ఏమిటంటే వాళ్ళ పద్ధతులు ఆచారాలు తెలుసుకోవడం ఎలా తెలుస్తుంది అని అంటే, వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత వారిని ఎలా పలకరిస్తారు, వారికి మర్యాదలు ఎలా చేస్తారు, అన్నింటినీ పరిశీలిస్తారు. అలానే
వాళ్ళ ఇంటిని చూసిన వెంటనే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది పసిగడతారు.
ఉదాహరణకు ఒకటి చెప్తాను. ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చాలా దేవుని ఫోటోలు ఉన్నాయంటే వారికి దైవభక్తి ఎక్కువ అని, వారి ఇంట్లో దైవారాధన చేస్తారని భావిస్తారు. అలానే ఇంకొక ఉదాహరణ చెప్తాను. ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు గృహోపకరణాలు ఎక్కువగా ఉంటే వారికి వాటి మీద మక్కువ ఎక్కువ అని తెలుస్తుంది.
అంతేకాకుండా ఆ అబ్బాయి వీరి ఇంటికి పోయినప్పుడు ఎలా ఉంటారు, ఎలా నడుచుకుంటారు, పెద్దలతో ఏ విధంగా మెలుగుతారు అనేది కూడా గమనిస్తారు.
ఇలా ఒక 50% తెలుసుకోవచ్చు.
ఇంకా వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళని కూడా విచారిస్తారు. అన్నీ బాగా ఉంటేనే
అప్పుడే వాళ్లకు మీరు ఒకసారి వచ్చి మా అమ్మాయిని చూసుకోండి అని అంటారు.
ఇంకా పెళ్లి చూపుల గురించి అందరికీ తెలుసు కదా, దాని గురించి వివరణ అవసరం లేదనుకుంటాను.
ఈ పెళ్లి చూపులలో ఏం మాట్లాడతారు, ఎలాంటి విషయాలు మాట్లాడాలి అనేటివి కొన్ని విషయాలు చెప్తాను. ఇవి అందరూ మామూలుగా అడిగేటివి. మీరు ఏం చదువుకున్నారు, ఏ డిగ్రీ చేశారు, ఉద్యోగం చేస్తే ఎక్కడ, ఎంత ఆదాయం వస్తుంది, ఆ ఇంటికి పెద్ద అబ్బాయా చిన్నవాడా. అలాగే అమ్మాయిని కూడా ఇలాగే అడుగుతుంటారు, మీరు ఏం చదివారు, ఉద్యోగం చేస్తే ఒకవేళ ఎక్కడ చేస్తున్నారు, ఇంకా పెద్దలతో ఎలా మాట్లాడుతుంది అమ్మాయి, ధర్మాచారాలు పాటిస్తుందా, ఇంటి పనుల్లో ఏమైనా నైపుణ్యం ఉందా, ఇవన్నీ అడుగుతూ ఉంటారు.
అమ్మాయి వాళ్ళు చూసి వెళ్ళాక మరి అబ్బాయి వాళ్ళు, అమ్మాయి వాళ్ళు మన ఇంటికి వచ్చి చూసి గమనిస్తారు కదా, అలానే అన్ని విషయాలు కూడా అమ్మాయి వాళ్ళ గురించి కూడా గమనించాలి.
అన్నింటినీ చూసిన తర్వాత మేము ఇంటికి వెళ్ళి చెబుతాము అని అంటారు. ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఎలా ఉంది, వాళ్ళ పద్ధతులు ఏమి,
అన్ని విషయాలు పెద్దలు
అందరూ పెళ్లి చూపులు చూడ్డానికి వచ్చి ఉంటారు కదా, వాటిని పెద్దలందరూ ఒక నిర్ణయానికి వచ్చి అబ్బాయికి చెబుతారు. అబ్బాయి నిర్ణయాన్ని తీసుకుంటారు. అప్పుడు
నిర్ణయానికి వచ్చే ముందు ఒక విషయం అండి.
అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళుంటారు, అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చి ఉంటారు కదా.
వెంటనే నిర్ణయం తీసుకోకుండా ఒక వారం రోజులు గ్యాప్ తీసుకొని అబ్బాయి లేదా అమ్మాయి వాళ్ళని గమనించడానికి వాళ్ళ సొంత వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి తెలియకుండా వాళ్ళ వెంట వెళ్ళండి. వాళ్ళు ఆఫీస్కి వెళ్తున్నారా, ఎక్కడ ఏం చేస్తున్నారు, బస్సు ఎక్కుతున్నారా దిగుతున్నారా, బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉన్నాయా, ఇలాంటివి గమనించుకోండి.
మన అబ్బాయో లేదా అమ్మాయో లైఫ్ టైం వాళ్ళతో ఉండాలి కదా, అటువంటప్పుడు ఒక వారం రోజులు కేటాయించి చూసుకుంటే దాంట్లో ఏం తప్పు లేదు కదండి. ఇది నా అభిప్రాయం అంతే. ఇంతగా మన పెద్దవాళ్ళు ఆలోచించి ఆచితూచి పెళ్ళిళ్ళు కుదిరిస్తారు. కానీ ఇవన్నీ తెలుసుకోకుండా ఈ తరం వాళ్ళు ప్రేమ అని తల్లిదండ్రులని బెదిరిస్తున్నారు. నిన్ను ఎంత బాగా చూసుకొని నీకు మంచి చదువిచ్చి నీ కోరికలు తీరుస్తారు కదా, నీకు ఎలాంటి జీవితం ఇవ్వాలో వాళ్లకు బాగా తెలుసు. పెద్దవాళ్లను గౌరవించండి, మన ధర్మాన్ని కూడా నిలబెట్టండి.
ఇంత చేసినా కూడా కొందరు జాతకాలు కుదిరి పెళ్లి చేసినా కూడా
గొడవ పడుతూనే ఉంటాము అంటారు కదా. అందరికీ ఒక ప్రశ్న,
మరి ప్రేమించుకున్న జంట వారి జీవితం ఎలా ఉంటుందో చూస్తూనే ఉంటాం కదా.
జీవితం అనేది ఒక సముద్రం లాంటిది కదా. అందులో కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. వాటిని ఎదుర్కొని నిలబడే జీవితం ఆనందంగా ఉంటుంది. ఇంకొక మాట, marriages are made in heaven అంటారు. పెళ్ళిళ్ళు స్వర్గాన్నే నిర్ణయించబడతాయి అని అంటారు. వీటిని నిలబెట్టుకోవడం మన ధర్మం, అంతేగాని విడాకులు తీసుకోవడం కాదు. నీవు భరించలేకపోతే తప్ప
అహంతో నీవు నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. ఆ అహాన్ని పక్కన పెట్టి ప్రేమగా జీవించండి.
నాకు తెలిసిన సమాచారాన్ని మీతో షేర్ చేస్తున్నాను. ఇంతవరకు నా వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. నెక్స్ట్ వీడియోస్లో పెళ్ళికి సంబంధించిన ఘట్టాలన్నీ వస్తాయి. దయచేసి నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన సాంప్రదాయాల వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.